అందరికీ ముందుగా sri rama navami శుభాకాంక్షలు. ఈ ఈ కార్యక్రమాన్ని తలపెట్టి దిగ్విజయం చేసిన నాగరాజు గారు మరియు దంపతులు, అట్లాగే వారి మిత్రులు, మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆ రాముడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే ఆయన కూడా వాస్తవంగా ఇంట్లో కూర్చొని అందరిలాగానే సరదాగా ఈరోజు లంచ్కి మంచిగా వండుకొని తినొచ్చు, లేదా వండి పెట్టిన దగ్గర పోయి ఇంత తినేసి రావచ్చు. కానీ ఒక బాధ్యత తీసుకొని దాదాపు మూడు క్వింటాల పైచీలకు రైస్ ఈరోజు ఆ ప్రసాదంగా వండి ప్రతి భక్తుడికి ఇవాళ అన్న ప్రసాదంగా ఇవాళ వడ్డించారంటే దాదాపు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది వచ్చారు విజిటర్స్ అని ఇందాకే చెప్తున్నారు మిత్రుడు. నిజంగా వారికి ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందన తెలియజేయాలి. అయితే నేను అన్నాను, నీ కార్యక్రమం గురించి కొద్దిగా నువ్వే చెప్తే మేమందరం ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ ఇయర్ మేమందరం కూడా భాగస్వాములం అవుతాం కదా అంటే, నేను ఎప్పుడు కూడా వెనకాల నుండి నడిపిస్తాం, మీరందరూ ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపించండి అని చెప్తున్నాడు మిత్రుడు. చాలా సంతోషం. ఈ కాలంలో అందరూ ఇప్పుడిప్పుడే చాలా మంది ముందుకు వస్తున్నారు, ఆధ్యాత్మిక మార్గం వైపు ఒక అడుగు ముందుకేస్తున్నారు. సనాతన ధర్మం గురించి, హైందవ ధర్మం గురించి అంటే చాలా మందిలో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, అసలు ఈ సనాతన ధర్మం ఏంది, హైందవ ధర్మం ఏంది. ఇందాక మా రాధికమ్మ గురించి ఆ అమ్మకి చెప్తున్నా నేను, మేమంతా చిన్నప్పుడు బాల వికాస్ స్టూడెంట్ సత్యసాయిబాబా గారి ఆర్గనైజేషన్లో. అమ్మ మీరు ఏదైనా కాస్త చెప్తే బాగుంటది కదా, రామనవమి అంటే ఏంటి, అసలు రామాయణం అంటే ఏంటి, అసలు ఈ పరివారం ఈ రోజు ఎందుకు పదివేల సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఈవేళ రామనామాన్ని మనం జపించుకుంటూ ఈవేళ ఎందుకు ఆ దాన్ని సోర్స్ చేసుకుని ఈ జీవితాన్ని నడుపుతున్నాం, మరి దేనికోసం ఒక మాటలో చెప్పంటే అమ్మ అన్నారు, నాన్న అందరికీ ఇవాళ అర్థమయ్యే ఉంటుంది, తెలుస్తుంది అని చెప్పారు. అట్ the same time నేను ఉమా అమ్మని కూడా అడుగుతున్నా, మా అమ్మ చాలా రోజుల తర్వాత కనిపిస్తుంది, అమ్మ నువ్వు వచ్చి కాస్త మీ యొక్క సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నా, ఎందుకంటే మేమంతా పిల్లలం మీ ముందు, మీరు చెప్పాలి మీ అనుభవాలన్నీ కూడా. ఎందుకంటే ఇలాంటి సత్సంగత్యాలంటటువంటిది చాలా ఇంపార్టెంట్ సమాజంలో కానీ ఒక గేటెడ్ కమ్యూనిటీలో కానీ. వాళ్ళంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిన ఈ రోజుల్లో విలువలు, విశ్వసనీయతలని మామూలుగా సహజంగా వాడుతున్నాం కదా, దాన్ని ఎథిక్స్ అండ్ మోరల్స్ అంటాం బేసిక్గా. అవన్నీ చిన్నప్పటి నుంచే పిల్లలకి ఆ బాల వికాస్ నుంచో లేకపోతే బాల్యం నుంచో వస్తూ ఉంటే ఒక ఒక కుటుంబమే ఒక విద్యాలయం అనేది చాలా మంది ఇవాళ తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. అన్ని స్కూల్లోనే నేర్చుకోవాలనుకుంటున్నారు, కానీ స్కూల్లో ఏమి నేర్పరు ఒక టెక్స్ట్ బుక్ తప్పిస్తే. సో కనుక తల్లిదండ్రుల పాత్రనే చాలా అమోఘంగా ఉంటది. పిల్లల భవిష్యత్తు కానీ, ఇవాళ మన నడవడిక కానీ, మన బాధ్యత కానీ మనమే గుర్తించాలి. మనం అందరం సమాజానికి ఒక దిక్సూచిగా ఉండాలి. ఇలాంటి పండుగలే ఇలా నలుగురిని ఒక వేదిక వైపు తీసుకొస్తాయి. ఇలాంటి పండుగలు రావడం వల్లనే మనం అందరం కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, ఆధ్యాత్మిక భావనను ఏర్పరచుకొని మనం అంతా ముందుకెళ్తున్నాం. స్వామివారు ఆయన ఒక ధర్మాన్ని రక్షించే క్రమంలో మీ మనం చూసాం, ఏంటి రాముడు అడవులకు వెళ్ళిపోయాడంటే చాలా మందికి ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్, నాన్న చెప్పంగానే అడవులకు వెళ్ళిపోతాడా రాముడు అని. అవును, నాన్న ఎందుకు చెప్పాడో ఆయన ఆ రెస్పెక్ట్ చేశాడు. మా నాన్న చెప్పాడంటే ఉట్టిగా చెప్పాడు కదా అని చెప్పి నాన్న చెప్పినందుకే రాముడు అడవిలోకి వెళ్ళాడు. అడవులకు వెళ్ళడం కూడా ధర్మబద్ధంగా వెళ్ళాడు. ఆ ధర్మ ధర్మాన్ని రక్షించే క్రమంలోనే ఈ రోజు రాముడికి నాడు అన్ని మళ్ళీ వెంటొచ్చాయి. ఆ చాలా మంది మనకు తెలుసు ఎందుకు ఆయనను పంపిద్దాం అనుకున్నారో, మామూలుగా భరతుడికి పట్టాభిషేకం చేద్దామని మామూలుగా అనుకొని రాముడిని పంపిస్తారు, కానీ అది జరగలేదు. తర్వాత రాముడు ధర్మబద్ధంగా అడవులోకి వెళ్ళిండు కనుకనే మళ్ళీ ఆ ధర్మాన్ని ఏదైతే ఆయన ఫాలో అయ్యాడో ఆ తర్వాత రాజ్యం దక్కింది, తర్వాత సీతమ్మ వారు దక్కారు, తర్వాత ఆయన దాంపత్యం కానీ, తర్వాత ఆయన యొక్క రామ లక్ష్మణులు, తర్వాత పిల్లలు లవకుశలు పుట్టడం కానీ, ఇదంతా ఒక పెద్ద మనం సినిమాల్లో చూస్తా ఉన్నాం, చదువుతా ఉన్నాం. ఇదంతా కూడా మనందరికీ ఒక ఒక ప్రయోజనకరమైనటువంటి జీవన గమనాన్ని సూచించే ఒక ఒక చిత్రీకరణ, ఒక అద్భుతమైనటువంటి సందేశం రామాయణం. అందుకే త్రేతాయుగం నాటి రామాయణాన్ని బేస్ చేసుకొని కలియుగంలో కూడా మనం ఇంకా ఆచరిస్తూ ముందుకెళ్తున్నాము. సో ఇలాంటి ఒక గొప్ప ఆ రామాయణం అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఒక మానవ రూపంలో, అంటే మనిషి ఎలా ఉంటాడో వచ్చే జన్మల్లో, వచ్చే యుగాల్లో అని చెప్పి ఎన్ని కష్టాలు పడతాడో. మనిషి పుట్టంగానే ఎవరు కూడా గోల్డ్ స్పూన్ తో పుట్టడు. ఒకవేళ పుట్టిన సమస్యలు ఉండవనడానికి లేదు, తప్పకుండా ప్రతి వ్యక్తి సమస్యలు ఎదుర్కోవాల్సిందే. ఈ జీవితం మన భగవద్గీతలో చెప్పినట్టు అకర్మ, సకర్మ, అకర్మ, వికర్మ అనే మూడు కర్మల ఫలమే ఈ జీవితం. ఈ మూడు కర్మల ఫలాన్ని అనుభవించడానికి మాత్రమే ఈ భూమి మీద పుడతామన్న విషయాన్ని యావత్ జనం, యావత్ ప్రజానికం అందరూ కూడా ఈ చిన్న ఫార్ములాని మనం అందరం ఓన్ చేసుకోవాలి, వంట పట్టించుకోవాలి. చాలా మంది ప్రతిదానికి గాబర పడిపోతుంటారు, టెన్షన్ పడిపోతుంటారు. ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లే, జీవితం చాలా విలువైంది. ఈ జీవితంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత ఒక మానవ జన్మ ఈ భూమి మీద పుట్టామంటేనే there is a purpose. నీవు ఈ భూమి మీద పుట్టావంటేనే ఒక పర్పస్ కోసం పుట్టావన్న విషయాన్ని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చాలా చక్కగా చెప్తాడు. ఆయన చెప్పేదల్లా ఒకటే, పట్ట కర్తవ్యం అన్నది నిర్వర్తించుట మానవుడి విద్యుక్త ధర్మం అయితే ఫలితమిచ్చుడు ఆ కృష్ణ పరమాత్ముడిది, అంటే పరమాత్ముడిది అని అర్జునుడికి చెప్తూ ఉంటాడు అనమాట. నువ్వు ఒక మనిషివి, నువ్వు ఇప్పుడు యుద్ధం చేయాలంటే అయ్యో మా వాళ్ళు ఉన్నారు ముందల, మా గురువులు ఉన్నారు, మా మామలు ఉన్నారు, నేనెట్లా యుద్ధం చేయాలంటే అది కాదు, ఇది నీ ధర్మం, నువ్వు వేసేయాలని అని చెప్తాడు అనమాట. అంటే ఆ రకమైనటువంటి ఒక యుద్ధ నీతిని, ఒక ధర్మ నీతిని మనం ఏం చెయ్యాలో, మనం ఎలా ఉండాలో సూచించేదే రామాయణం. మన కర్తవ్యం ఏంటో సూచించేదే భగవద్గీత. మన ఈ జీవితం ఎలా ఉంటుందో చెప్పేదే భాగవతం. సో ఇలాంటి వాటన్నింటిలో కాస్త మనం ఎక్కడో చోట కొంత కొంత సిగ్నిఫికెన్స్ తీసుకున్నా కూడా మన జీవితం బాగుంటుంది, మనం అందరిలో కూడా బాగుంటామని చెప్పి ఈ ఈ యొక్క సందర్భంగా మరొక్కసారి నేను నా సోదరుడు నాగరాజ్ గారిని మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా శ్రీనిలయ ఎన్క్లేవ్ ఆ సేవా కుటుంబ సభ్యులందరి తరపున కూడా నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా మిగతా సభ్యులందరూ కూడా ముందుకు రావాలి. ఒక నాగరాజ్ గారు, ఒక దేవేందర్ రెడ్డి గారు, లేకపోతే మా అమ్మ ఒక మమ్మల్ని బాగా అప్పుడప్పుడు అంటుంటది,
చేద్దాం.
ఎప్పుడు
అయిపోయేది కదా నెక్స్ట్ ఇయర్.
వసంత నవరాత్రులు చూసారా? అట్లా ప్రతి ఒక్కరిలో ఒక మనసులో ఒక ఆలోచన ఉంటుంటది, ఏదో చేయాలన్న తపన. కానీ ఒక వేదిక కావాలి, ఒక వ్యక్తి సపోర్ట్ కావాలి, ఒక ఆలోచన కావాలి. అలాంటి ఆలోచనలు ఇవ్వడానికి మనం ఈ సేవని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుకున్నాం. మీ అందరికీ తెలుసు ఒకప్పుడు ఎట్లా ఉండే సేవ ఇప్పుడు ఎట్లా ఉంది. ఇంకా దీన్ని దినదినాభివృద్ధిగా మనము ఈ సేవ ఆర్గనైజేషన్ అభివృద్ధి చేసుకోవాలి, మంచి కార్యక్రమాలు చేయాలని కూడా నేను ప్రస్తుత కమిటీ సభ్యులను కానీ అధ్యక్షుల వారిని కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. మంచి కార్యక్రమాలు చేయండి, అందరిలో ఒక మంచి భావనను నింపండి. ఇది ఒక కుటుంబం. సత్యబాబు గారు ఒక మాట చెప్తారు, నేను ఈ మాట చెప్పి మీ అందరికీ నేను సెలవు తీసుకుంటాను. ఈ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మనం మతాలకు అతీతంగా, అసలు మతం అనే పదమే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉండకూడదు. ఎందుకంటే ఈ ఆత్మనే పరమాత్మ అనే విషయం చాలా మంది మర్చిపోతున్నారు. ఆత్మ అంటే ఎవరికి కనిపించదు. ఆత్మ అసలు ఆత్మ అనేటటువంటిది ఆ ఆత్మనే పరమాత్మ. కనుక ఈ ఆత్మని అంటే ఏ వ్యక్తినైతే నువ్వు రెస్పెక్ట్ చేస్తావో ప్రతి వ్యక్తిలో ఒక ఆత్మ ఉంది అని అంటే పరమాత్మని రెస్పెక్ట్ చేసినట్టే. కనుక మనం ఒక వ్యక్తిని, అది మతమా కులమా ప్రాంతమా అనేది అన్ని పక్కన పెడితే, ఒక వ్యక్తిని వ్యక్తిలాగా మనం ఏ రకంగా మనం ఇవాళ ఆ ఒక వ్యక్తిని చూస్తామో ఆ రకమైనటువంటి ఆలోచనలు మనలో కలుగుతాయి. అందుకే దృష్టి ఎట్టిదో సృష్టి అట్టిది అని చెప్తారు భగవద్గీతలో. మనం ఏ రకమైనటువంటి ఆ భావనను అవతల వ్యక్తిలో కలిగించుకుంటే అలాంటి భావన మనలో మొదలవుతుంటది. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి. థింక్ ఆల్వేస్ పాజిటివ్ అంటాం కదా. సో ఎప్పుడు కూడా ఒక మంచి పాజిటివ్తో నీ డే మొత్తం పాజిటివ్తోనే స్టార్ట్ చేయండి. End with positive. ఏమీ జరగదు. ఏదో నిన్న జరిగిన సంఘటనను మనం మైండ్లో పెట్టుకొని అదంతా క్యారీ చేసుకుంటూ ఉన్న ప్రశాంతతను కోల్పోయి ఈ చిన్న జీవితాలండి అసలు ఎంత అద్భుతంగా బతకొచ్చు మనం. ఇవాళ గ్రామాల నుంచి ఇవాళ పట్టణాలకు వచ్చాం, పట్టణాల నుంచి ఇవాళ అమెరికా లాంటి దేశాలకు వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడైనా కాస్త ప్రశాంతంగా ఉంటున్నారు. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం రోజు రోజుకు కొత్త కొత్త ఆలోచనలతో ఇదవుతున్నారు. అది ఏంటి స్వామివారు చెప్పింది అని అంటే, స్వామివారిని ఒక స్టూడెంట్ అడుగుతాడు, స్వామి though you wore the saffron dress and you are asking us to sing సర్వమత bhajans, how come it is possible అని అడుగుతారనమాట. స్వామి రిప్లైడ్, మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు మంచివైనను మతమేది చెడ్డది తెలిసి మెలగవలేను భారతీయ యువత అని చెప్పి స్వామి యువతని ఉద్దేశించి ఒక మాట చెప్తారనమాట. అంటే మన సనాతన ధర్మం అనేటటువంటిది తల్లి లాంటిది. తల్లి ఎప్పుడు పిల్లల్ని పలు రకాలుగా చూడదు, తల్లి ఎప్పుడు పిల్లల్ని ఒకే రకంగా చూస్తుంది. కనుక సనాతన ధర్మం ఎప్పుడు కూడా పరమత సహనం. ఇవాళ ఎవడు ఏమైనా మాట్లాడని, ఎవడు ఏమైనా కామెంట్ చేయండి, అది వాళ్ళ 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 బుద్ధికి వదిలేద్దాం మనం. సో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఏ రకంగా ఈ ఈ యొక్క ధర్మాన్ని కాపాడుకోవాలో ఆ రకంగా కాపాడుకుంటాడు. ఈవేళ చాలా రకరకాల సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల వ్యక్తులు తయారైపోయి ఒక మతం మీద ఒక మతం దుమ్మెత్తిపోయడం, ఇంకోటి ఇంకోటి వచ్చి మాట్లాడడం, ఈ రకరకాల స్టార్ట్ అయ్యి అసలు వాడికి వాడి ధర్మంలో ఏముందో తెలియదు. చూడండి, సత్యబాబు గారు ఎంత బాగా చెప్పారు, మతములన్నీ చేరి మంచినే బోధించే, మతులు మంచివైనను మతమేది చెడ్డది తెలిసి మెలగవలయును భారతీయుడా. ఏ మతం కూడా చెడ్డ మతం అని ఎవ్వడికి చెప్పదండి. కొంతమంది దుర్మార్గులు దాంట్లో చేరి ఆ మతాన్ని వాళ్ళదేదో గొప్పగా అన్నట్టుగా, ఇంత ఇతర మతం తప్పు అన్నట్టుగా ఇలాంటి ఆ పోకడలను అమాయక జనాలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో అది ముమ్మాటికి అది చాలా క్రైమ్, అది చాలా తప్పిదము. అలాంటి వారికి కూడా ఇలాంటి వేదిక ద్వారా నేను కూడా సూటిగా చెప్పదలుచుకున్న వాళ్ళకి, ఎప్పుడు కూడా మన దేశం ప్రశాంతతను కోరుకుంటది, మనం ప్రశాంతతని ఇస్తాం. అందుకే ఇవాళ అన్ని దేశాల్లో అన్రెస్ట్ ఉంది. మీరు చూడండి, you name any country, ఎవడు హ్యాపీగా లేడు. ఇంత పెద్ద అమెరికా ప్రపంచానికి ఒక దిక్సూచి అనుకుంటాం కదా, వాళ్ళు కూడా ఇవాళ అన్రెస్ట్తో ఉన్నారు, ఎవడు హ్యాపీగా లేడు. ఊరికే డబ్బున్నంత ఇరవై ఐదు ట్రిలియన్ ఎకానమీ అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, ఎవడు హ్యాపీగా లేడు. Even though we are with three trillion economy, but we are so happy than other countries. So ఎందుకుంటున్నామని అంటే మనమంతా కూడా మంచిని కోరుకుంటున్నాం, మనం అందరం కూడా ప్రేమను పంచుతున్నాం, మనం అందరం కూడా లౌక్యంగా సౌఖ్యంగా కలిసి ఉంటున్నాం కనుకనే అది సాధ్యం అన్న విషయాన్ని ఇవాళ అన్ని దేశాలు మర్చిపోతున్నాయి. మతం కోసమే జీవిస్తున్నారు. మతం కాదు కావాల్సింది, మానవత్వం. మానవత్వం ఉన్న చోట పరమాత్ముడు వచ్చి ఉంటాడు, దాంట్లో సందేహమే లేదు, సందేహమే లేదు. కనుక మనమందరం కూడా ప్రౌడ్గా wherever you be at least do some do some Ramanama chanting or Hare Krishna chanting or Shiva Shivakeshava అభేద్య మంత్రం, ఏది నచ్చితే అది చేయండి. లలిత సహస్రనామం పెట్టుకోండి, మీ వెహికల్లో పోతున్నా, ఇంట్లో ఉన్న, ఎక్కడో చోట కాస్త ప్రశాంతతను మీరు పొందండి, మంచి ప్రశాంతతను కోరుకోండి. ఒక మనిషి బాగుండాలని ఆలోచించండి, మనం అందరం కూడా బాగుంటాం. మనం అందరం బాగుంటేనే మన దేశం బాగుంటే ప్రపంచం అంతా బాగుంటుంది, దానిలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే మన గురువులు ఎప్పుడు చెప్పలేదు. ఇంకొక విషయం చెప్తానండి మీకు, మన దేవుడు ఎప్పుడు కూడా పరమత దేవుళ్ళ గురించి మాట్లాడలేదు. పోని పరమత దేవుడు కూడా మన దేవుడి గురించి మాట్లాడలేదు. ఎప్పుడైనా జీసస్ కానీ ప్రాఫెట్ మహమ్మద్ కానీ ఎప్పుడైనా హిందువులకు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడినట్టు ఎక్కడైనా చూసామండి మనము? ఎక్కడైనా విన్నామా? పోనీ ఏదైనా బుక్కుల్లో ఉందా? ఎవరికి లేని బాధ ఈ మధ్య కొంతమంది అది ఎంప్లాయ్మెంట్ గా మార్చుకున్నారు. అది కూడా హిందువుల నుంచి కన్వర్ట్ అయిన కొంతమంది ఎదవలు చేసే పనులన్నీ ఈవేళ చాలా మందికి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. సో అలాంటిది జరగకుండా మనం ఎప్పుడు కూడా మన మన నిజంగా మన గురువులే కనుక మన వాళ్ళు కనుక వివేకానంద స్వామియో, ఛత్రపతి శివాజీయో, లేకపోతే ఈవెన్ మొన్నటికి మొన్న మా స్వామి సత్యబాబా గారు ఇతర మతాలే ఉండొద్దు ఈ దేశంలో అంటే అసలు ఉంటుండేనా?
సమస్య లేదు, ఒక్కడు కూడా ఉండకపోతుండే. కానీ మన గురువులంతా మనకు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఇందాక నేను చెప్పిందే, మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు మంచివైనను మతమేది చెడ్డది అని చెప్పారు. అలాంటి భావనతో మనం పెరుగుతున్నాం, అలాంటి భావనతో మనం బ్రతుకుతున్నాం కనుక మనం అందరం కూడా చాలా లక్కీ లక్కీ ఫెలోస్. మనం అందరం కూడా మంచినే ప్రచారం చేయాలి, మంచినే కోరుకోవాలి, ఈ దేశంలో మంచి స్వభావాన్ని మనము ఏర్పరచాలి. అలాంటి ఒక మంచి ఐక్యతను మనం అందరం తీసుకొద్దాం. ఈ ఈ దేశం, ఈ రాష్ట్రం, మన మన కుటుంబం ఇవన్నీ కూడా సౌఖ్యంగా మంచిగా ఉండాలంటే ముందు మన ఇంటి నుంచే ఇదంతా కూడా ప్రారంభం అవ్వాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. అట్లాగే ఇలాంటి కార్యక్రమాలు కూడా మున్ముందు చెయ్యాలని చెప్పి నేను నాగరాజు గారిని, ఇంకా మంచి కార్యక్రమాలు మీరు చేయండి మిత్రమా, మీ వెంటల మేము ఉన్నాము, మీరు ఇంకా ఇదొక్క కార్యక్రమమే కాదు నెలకు కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టండి, మనం అందరం కలిసి అద్భుతమైన కార్యక్రమాలు కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా ఇంత ఓపికగా విన్న మా అందరూ శ్రీరామచంద్రమూర్తులకు, సీతమ్మ వార్లకు మరొక్కసారి పేరు పేరున ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, ధన్యవాదాలు.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.